హాయ్ అండి, welcome back my channel. ఈరోజు మనం మంచి రెసిపీస్ అయితే తెలుసుకోబోతున్నామండి. కాకపోతే అది అందరికీ తెలిసిందైనా ఇందులో కొన్ని కొన్ని మెలకువలు తెలుసుకుంటే ఇది చాలా బాగుంటుంది. బెండకాయ ఫ్రై అండి, అలాగే రసం కూడా పెట్టుకుందాము. రసంలో కూడా ఒక స్పెషల్ అనే ఐటమ్ అయితే స్పెషల్ ఐటమ్ అయితే వేసాను. అది మీరు కూడా తెలుసుకుని ఎలా ఉందనేది ఒకసారి ట్రై చేసి చెప్దురు. కానీ ఫస్ట్ అయితే బెండకాయ ముక్కలు నేను ఒక హాఫ్ కిలో కోసేసి పెట్టుకున్నానండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ వేసుకుని మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వేసేసుకుని వేగిన తర్వాత ఈ బెండకాయ ముక్కలన్నీ కూడా దీంట్లో వేసేసుకున్నానండి. ఈ వేపుడు అయ్యే వరకు చూడండి. ఇందులో కొన్ని కొన్ని ట్రిక్స్ అయితే చెప్తానండి నేను. చాలామందికి జిగురు వస్తుందని చెప్పి బెండకాయ వేపుడిని తినరండి. ఆ జిగురు రాకుండా ఎలా ఉండాలనేది నేను చెప్తూ ఉంటాను. ఇప్పుడు మనం మధ్యలో ఒక ఆలుగడ్డ, 2 టమాటాలు, ఉల్లి, పచ్చిమిర్చి వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని పసుపు వేసుకుని కుక్కర్ పెట్టేసుకుందామండి. ఈ ఫ్రై అయ్యే లోపల ఈ కుక్కర్ అయితే విజిల్స్ వచ్చేస్తాయి. మనం రసం కూడా పెట్టేసుకుందాము. ఇప్పుడు బెండకాయ ముక్కల్ని చక్కగా బెండకాయలు చక్కగా కడిగేసుకుని నీట్గా తడంతా ఆరిపోయే వరకు పక్కన వదిలేసేసి అప్పుడు మనం ముక్కలు కోసుకోవడం వల్ల కొంచెం జిగురైతే తగ్గుతుందండి. ఇంకా మనకి ఇలా స్టవ్ మీద వేసిన తర్వాత ఇలా మూత పెట్టేసుకుంటే ఆయిల్ తక్కువ పడుతుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే సిమ్లో పెట్టుకోవాలండి, హైలో పెట్టుకుని ఫ్రై అయిపోకూడదు. ఇప్పుడు నేను సగం వేగిన తర్వాత ఉల్లిపాయ అనేది వేస్తున్నాను. ఇలా వేసుకోవడం వల్ల కర్రీ అయితే చాలా బాగుంటుంది. మనకి ఫ్రై రెడీ అయ్యేసరికి ఈ ఉల్లిపాయ ముక్క కూడా మనం అసలు వేసినట్టు కూడా తెలియదు అనమాట. ఇందులో సాల్ట్ కూడా వేసేసుకున్నాను కదా. చూడండి, ఉల్లిపాయ అయితే అసలు కనిపిస్తుందా మీకు? వేగిపోయింది చక్కగాను. ఇప్పుడు కొద్దిగా కారం వేసుకుందాము. మనకి ఇలా వేసిన తర్వాత చూడండి జిగురు అనేది లేదు. ఒకవేళ ఇంకా జిగురు అనిపించింది అనుకుంటే కొద్దిగా నిమ్మరసం పిండినట్టయితే చక్కగా వేపుడు చాలా బాగా వస్తుందండి. లైట్గా పిండుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర జల్లేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్ కూడా వచ్చేసింది. చక్కగా ఇవన్నీ కూడా ఇలా మెదిపేసుకుని మెత్తగా చేసేసుకోవాలండి. చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు ఇలా పెడుతూ ఉంటాను. ఎప్పుడు ఒకటే రసం పెట్టకుండా ఇలా పెట్టుకోవడం వల్ల కొంచెం టేస్ట్ అనేది డిఫరెన్స్గా ఉంటుంది. స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకున్నానండి. గిన్నె పెట్టుకుని చక్కగా ఆయిల్ పెట్టేసుకుని వెల్లుల్లిపాయలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసేసాను. కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేశానండి. మిస్ అయింది వీడియో అనేది, వీడియోలో కొంచెం మిస్ అయింది. ఇప్పుడు కొద్దిగా కారం కూడా వేసుకుని చక్కగా వేపేసుకుందామండి. ఇలా వేపిన తర్వాత మనం మెదిపి పెట్టుకున్న ఈ రసం అయితే ఇందులో వేసేసుకుందాము. ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, కొత్తగా ఉంటుందన్నమాట.
తినడానికి కూడా టేస్ట్ బాగుంటుంది. మీకు సరిపడా వాటర్ అయితే వేసుకోండి. సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను నేను. ఇలా వేసుకుని చక్కగా కొద్దిగా నిమ్మరసం పిండుకుంటున్నాను. ఎందుకంటే ఇందులో చింతపండు రసం పిండుకోవాలి యాక్చువల్లీ. కాకపోతే మేము చింతపండు వాడం కాబట్టి నేను నిమ్మరసం పిండాను. నిమ్మరసం కూడా ఇలా మరిగేటప్పుడు పిండితే, మనం పెసరపప్పు చారులో కూడా నిమ్మకాయ పిండుతాం కదా, ఇలా మరిగేటప్పుడు పిండడం వల్ల మనకు చేదు రాదు. చాలామందికి డౌట్ అనమాట, ఇలా పిండితే వస్తుంది, చల్లారిన తర్వాతే పిండుకోవాలని చెప్పి. అలా ఏం అవసరం లేదు, ఇలా మరిగేటప్పుడు పిండితే బాగుంటుంది. మీకు కావాలితే మీరు చింతపండు రసం అయితే వేసుకోండి, ఇంకా టేస్ట్ బాగుంటుంది. నేనైతే చింతపండు వాడను కాబట్టి ఇలా చేస్తున్నాను. చూడండి, చారు అయితే రెడీ అయిపోయింది, రసం రెడీ అయిపోయిందండి. ఇలా బెండకాయ వేపుడు చేసుకుని ఇలా రసం చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనకి వచ్చిన వంటకమే కదా అని అనుకుంటాము, కానీ అందులో కూడా కొన్ని మెలకువలు తెలుసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే మీ అందరికీ తెలియచెప్పాలని ఇలా చేశాను. ఎలా ఉందనేది కామెంట్స్ పెట్టండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఒక లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you for watching.